చేతిలో చిల్లిగవ్వ కూడా లేని పరిస్థితిలో ఈ నెంబర్ చేస్తుంది అద్భుతం. పర్సులో పెట్టుకుంటే ప్రతిరోజు డబ్బు కలిసి వస్తుంది. ఒక్క నిమిషం, మీ వద్ద ఈ పరిస్థితి ఏదైనా ఉందా? చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, పర్సు చూసినప్పుడు ఖాళీగా ఉంది, డబ్బు వస్తుందిలే అనిపించినా ఏదో చోట ఖర్చు అవుతుంది. ఎంత తిప్పలు పడినా సేవింగ్స్ ఉండటం లేదు, పని చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా లాభం కనిపించటం లేదు. ఇలాంటివన్నీ మీ జీవితంలో జరుగుతున్నాయా? అయితే ఈ రోజు నుంచి మీరు జీవితం మీద ధైర్యంగా నవ్వచ్చు. ఎందుకంటే మీ అదృష్టాన్ని సాక్షాత్కారం చేసే ఒక రహస్య నెంబర్ గురించి ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ నెంబర్ జ్యోతిష్యంలో కాదు, కానీ ఇది అనేక మందిని డబ్బుతో నిండిన జీవితానికి దారితీసిన శక్తివంతమైన ఏంజల్ నెంబర్. ఇది మంత్రం కాదు, పూజ కూడా కాదు, కేవలం ఒక చిన్న నెంబర్ మాత్రమే. ఈ నెంబర్ ఒక కాగితంపై రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలు, రోజు రోజుకు మీ జీవితంలో డబ్బు రావటం మొదలవుతుంది. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్ని పాయింట్స్ కరెక్ట్గా అర్థమవుతాయి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే ఇది వినగానే మీకు అనుమానం వచ్చి ఉండొచ్చు, నెంబర్ అంటే ఏమిటి, అసలు దాన్ని ఎలా పనిచేస్తుంది ఇది అనేది, అసలు ఇది ఎలా పనిచేస్తుంది, అదే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాం ఈ వీడియోలో. ఈ నెంబర్ ఒక రహస్య సంకేతం. ఇది ఏమిటంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం, విశ్వ చైతన్యం, అంకెల శక్తి ఇవన్నిటిని కలిపిన ముద్ర. ఇది ఒక అద్భుతమైన కోడ్ లాంటిది. ఈ నెంబర్ని మన పర్సులో ఉంచినప్పటి నుంచి మన చుట్టూ ఉన్న ఆకర్షణ శక్తి ఏమిటంటే లా ఆఫ్ అట్రాక్షన్, వస్తువుల శక్తి, వాస్తు శక్తి, శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు అన్నీ కలిసిపోతాయి. చెప్పాలంటే ఇది మన జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన అనుభవం. ఒక్కసారి ఈ నెంబరు మీతో ఉండగానే రాత్రికి రాత్రి ఉన్నతమైన ఆఫర్లు, చెల్లింపులు చేసిన వారు మళ్ళీ డబ్బు పంపటం, ఊహించని చోట్ల నుంచి డబ్బు రావటం, ఎప్పటికీ ఆగిపోయిన లాభాలు మళ్ళీ మొదలవటం, అప్పులు తీర్చేసే అవకాశం, సేవింగ్స్లో స్వచ్ఛమైన ప్రారంభం, ఓ అన్నీ ఒకదానికొకటి జరగటం మొదలవుతుంది. ఈ నెంబర్ ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. మీ ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఉన్నత శక్తిని అందించే వాహకం అని చెప్పవచ్చు. ఒక్కసారండి దీన్ని ప్రయత్నించండి. ఏమిటంటే ఎవ్వరికి చెప్పకుండా ప్రశాంతంగా కాగితంపై రాసి మీ డబ్బు పర్సులో లేదా బ్యాగ్లో ఉండే రూపాయి చోట ఉంచండి.
మీ బ్యాగ్.
ఇది మీ డబ్బు పర్సులో లేదా మీ బ్యాగ్లో ఉండే రూపాయి చోట ఉంచండి. మీరు చిల్లిగవ్వ లేకుండా ఉన్న పరిస్థితుల్లో కూడా ఇదొక గుప్త తలుపు తడుతుంది. ఆ తలుపు తెరిచిన వెంటనే ధనం అనే వరద మీ జీవితంలోకి ప్రవహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఆ నెంబర్ ఏమిటి, ఎలా రాయాలి, ఏ రంగులో రాయాలి, ఏ దిశలో ఉంచాలి, ఎప్పుడెప్పుడు మార్చాలి, ఇవన్నీ నెక్స్ట్ చూద్దాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు, ఈ నెంబర్ రాస్తే లక్ష్మీదేవి స్వయంగా మీరు ఉన్న చోటికి వస్తారు అని మంత్ర సమానమైన భాగాన్ని మీరు మిస్ అవ్వకుండా చూడండి.
మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు ఈ నెంబర్ రాసండి. మీ మీ పర్సులో పెట్టుకున్నట్టయితే చాలు, ప్రతిరోజు కూడా మీ పర్సు చిరిగిపోయే అంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది, ఒక వరదలాగా. ఇక ఈ నెంబరు మీ పర్సులో ఉన్నంత కాలం కూడా డబ్బు అనేది ఆగకుండా మీ పర్సులోకి వచ్చి చేరుతూనే ఉంటుంది. డబ్బుని వరదలా మీ పర్సులోకి తెప్పించే ఒక మ్యాజికల్ నెంబర్ని ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఏమిటంటే ఈ మ్యాజిక్ లాజిక్లు అస్సలు వెతక్కండి, ఈ మ్యాజిక్ లాజిక్లు అస్సలు వెతక్కండి. నమ్మకంతో మీరు కనుక చేశారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఒక కోడిగుడ్డంత తెల్లగా ఉన్న పేపర్ మీద ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీ కళ్ళారా మీరే చూసి ఆశ్చర్యపోవటం ఖాయం. అంతేకాదు, ఆఖరికి రోజువారీ కూలీ పని చేసుకునే వారైనా, తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళైనా, లేకపోతే అదే తోపుడు బండి మీద ఇడ్లీ, దోశ, కాఫీ పెట్టి టీ పెట్టుకొని బ్రతికే వాళ్ళైనా, లేదా రోడ్డు సైడ్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బ్రతికే ఎవరైనా సరేనండి. అంటే ఒక పూటకి ఏ పూటకు ఆ పూట గడిస్తే చాలు అనుకునే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి మిలీనియర్స్ దగ్గర వరకు ఎవరైనా చేయవచ్చు. ఈ ఇది ఏమిటంటే ఆఖరికి ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు చేసి చూడండి. సాయంత్రానికి మీ పర్సు నిండకపోతే, మీ ఆదాయం పెరగకపోతే పెరగకపోతే చూడండి, అంతటి గొప్పగా పనిచేస్తుంది ఈ నెంబర్. చాలా పవర్ఫుల్ నెంబర్. ఒక్కసారి రాసి మీ పర్సులో పెట్టుకుంటే మీకే తెలుస్తుంది ఈ నెంబర్కి ఎంత మ్యాజిక్ అనేది ఉంది అన్నది. ఎందుకంటే పగలంతా వ్యాపారం చేసి కష్టపడి సాయంత్రం మీ సంపాదన రోజు ఎంత వస్తుంది? ఈ పేపర్ పెట్టుకున్నాక, ఈ నెంబర్ పెట్టుకున్నాక మీరు ఈ పేపర్ మీద రాసి మీ సంపాదన ఎంత పెరిగింది, మీ పర్సులోకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మీకే అర్థమవుతుంది. కాబట్టి మరీ ఇంత అద్భుతాల్ని క్రియేట్ చేసేటటువంటి ఈ నెంబర్ ఏంటి, ఎలా పర్సులో పెట్టుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అని తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒక చిన్న ఏమిటంటేనండి, ఈ video ఎవరికి అవసరం అని మీకు అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా.
మనీని మన లైఫ్లోకి అట్రాక్ట్ చేయాలి అంటే ఒక చిన్న మ్యాజిక్ పవర్ అన్నది కనుక మనం యాడ్ చేశామంటే మన జీవితంలో అది ఎంతో గొప్పగా పనిచేస్తుందండి. కానీ ఈ మ్యాజిక్లకి లాజిక్లకి అస్సలు తీయకూడదన్నమాట. ఈ మ్యాజిక్లకి లాజిక్లు అస్సలు తీయకూడదు. గుడ్డిగా ఫాలో అయిపోవటమే. మనం కనుక ఫాలో అయిపోయామంటే దాని శక్తి ఏమిటో అది నిరూపించేస్తుంది. కాబట్టి లాజిక్లు తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇది అస్సలు ట్రై చేయకండి, నమ్మకం లేని వారు ఎవ్వరు కూడా. కాబట్టి మనం కనుక ఈ మ్యాజిక్ చేశాము అంటే మనీ ఒక ప్రవాహంలా వస్తుంది. మనీ ప్రవాహం అన్నది మన జీవితంలోకి మొదలైపోతుంది. డబ్బుని వెతుక్కుంటూ మనం వెళ్ళటం కాదండి, డబ్బే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ నెంబర్ని రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలు, డబ్బు అన్నది కట్టలు కట్టలుగా వచ్చి మీ పర్సులో చేరుతూనే ఉంటుంది ప్రతిరోజు కూడా. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక డబ్బు చేరటమే కాదు, తర్వాత ఆ పర్సులోకి వచ్చిన డబ్బు ఎంత తీసినా తరగదు. అంటే అప్పటికి మీరు ఆలోచించుకోండి, అంత బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది ఇది చేయటం వల్ల. కాబట్టి ఎవరైతే మనీని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే చాలీ చాలని జీతంతో బ్రతికేస్తూ ఉన్నారో, ఎవరైతే వస్తున్న సంపాదనని ఇంకా పెంచుకోవాలని అనుకుంటున్నారో, ఎవరైతే బిజినెస్ చేసేవాళ్ళు కస్టమర్స్ పెరిగి మాకు ఇంకా కూడా బిజినెస్ అన్నది గ్రోత్ అవ్వాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా అవ్వనియండి. చిన్న తోపుడు బండి దగ్గర నుంచి పెద్ద షాపింగ్ మాల్ దాకా ఎవరికైనా కూడా ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా ఎంత స్థాయి వాళ్ళకి అంత డబ్బు అవసరం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఖర్చులకి మన అవసరాలకి మించి మన ఆదాయం ఉండాలి. ఏమిటంటే అలా ఉండటమే కాదు, వచ్చిన ఆదాయం మనతో నిలకడగా నిలబడాలి. మనం కొంచెం పొదుపు చేసుకోవాలి, మన ముందు తరాలకి కొంచెం మిగిలించి పెట్టాలి, వాళ్ళకి ఆస్తిగా ఇవ్వాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? చేస్తున్న జాబ్లో ప్రమోషన్ కోరుకునే వాళ్ళు, ఇంక్రిమెంట్ కోరుకునే వాళ్ళు, ఎందుకంటే వాటితోనే కదా శాలరీ పెరుగుతుంది. ఇలా లైఫ్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా అవసరానికి మించిన మనీని అట్రాక్ట్ చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? చాలా చాలా సింపుల్ అండి. ఈ ఒక్క మ్యాజికల్ నెంబర్ని ఒక పేపర్ మీద రాసి మీ పర్సులో పెట్టేసుకోండి. మీరు బయటికి వెళ్తే చాలు, డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది. మీరు డబ్బు వెంట పరుగులు పెట్టడం కాదండి, ఇన్ని రోజులు మీరు డబ్బులు వెనుక పెట్టారు, ఇప్పుడు అది మీ వెనుక వస్తుంది. డబ్బే మీ దగ్గరికి రావాలి, పర్సులో చేరాలని తహతహతహలాడిపోతుంటుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారిపోతారు, డబ్బుని ఆకర్షిస్తారు. మీరు ఇప్పుడు మనం అయస్కాంతానికి ఇనుము ఎక్కడున్నా కూడా వచ్చి అతుక్కుంటుందో, అలాగే మీరు ఒక అయస్కాంతంతో మనీ మ్యాగ్నెట్లా మారిపోతారు.
మీరు ఈ పేపర్ని రాసి పర్సులో పెట్టుకొని రోడ్డు మీద వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది అంతకు రెట్టింపు అనేది కూడా వచ్చేస్తుంది. ప్రతిఫలం మిమ్మల్ని వెతుక్కుంటూ డబ్బు రూపంలో వస్తుంది. మరి ఈ చిన్న చిన్న మ్యాజిక్లు చేస్తే, ఈ చిన్న చిన్న మ్యాజిక్లు చేస్తే డబ్బులు ఆకాశంలోంచి రాలుతాయా? ఇలాంటి డౌట్స్ అడగండి. ఇది కష్టపడే వాళ్ళకి మాత్రమే. ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతుంటారు కదండి, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాక, వచ్చిన డబ్బు చాలి చాలక, అది వచ్చిన వెంటనే చేతిలో నిలబడక ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వారి కోసం ఇప్పుడు పని పాటలు చేసుకొని వారికి ఇలాంటి నెంబర్స్ పెట్టేసుకుంటే డబ్బులు వచ్చి రాలిపోతాయి అని అనుకోవద్దండి. ఎవరైతే పనిచేస్తూ కష్టపడుతున్నారో అలాంటి వారన్నమాట. ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా డబ్బులు అనేటివి వస్తాయి. అంతేగాని ఏ పని చేయకుండా మేము ఏ పని చేయట్లేదు, ఈ పర్సులో ఈ నెంబర్ ఒక్కటి పెట్టుకొని వెళ్ళిపోతే మాకు డబ్బులు వస్తాయా అండి అంటే రావండి. మనం చేసే పనికి మన కష్టానికి తగ్గ ప్రతిఫలము అంతకు మించి అన్నమాట. మన కష్టాన్ని గుర్తించి దానికి తగ్గ ప్రతిఫలం వచ్చే మార్గం అన్నమాట ఇది. మనం కష్టపడుతున్నాం, దానికి రెట్టింపు సంపద కావాలని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇలాంటివి చేయాలి, అంతేనండి. అంతేగాని ఏం చేయకుండా ఊరికే రావాలంటే రావు. చాలామంది కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదు, ఇంకా ఎక్కువ సంపాదన కావాలి అన్నప్పుడు, మనం కోరుకునే డబ్బు మనకు కావాలి అన్నప్పుడు మాత్రమే ఇలా చేస్తే చక్కగా వస్తాయి. ఇక ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా అంటే ఒక వైట్ కలర్ కార్డు ఒకటి తీసేసుకోండి. అంటే కొంచెం ఫోల్డ్ చేసి పేపర్ లాగా, మనం రాసి పడేసే పేపర్ లాగా కొంచెం స్టిఫ్గా ఉండనివ్వాలి, మెత్తగా ఉండద్దండి. ఇప్పుడు ఫోల్డ్ చేసే పేపరు అయితే అది చిరిగిపోతుంది. ఒక కార్డు లాగా ఉంటే దాన్ని కార్డ్బోర్డు చీటీ అనేది మనకు స్క్వేర్గా ఒక అరచేతి వెడల్పు అంత, లేదా మీ పర్సు మీ వ్యాలెట్లో ఎంత మీకు ప్లేస్ ఉంది ఆ ప్లేస్ని బట్టి అనమాట అంత ముక్కని కట్ చేసేసుకోండి. లేదా మనకి ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయి కదండి, అందులోంచి వైట్ పేపర్ ఒకటి ఉంచుతారు కదా, అంటే అక్కడ గీతలు రాతలు ఏమీ ఉండకూడదు, ఉత్తి వైట్ పేపరే ఉండాలి, ఖాళీగా ఉండాలి, వెనక ముందు కూడా అది ఖాళీగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా స్టిఫ్గా ఉన్న ఒక కార్డు లాంటి దాన్ని మీద ఈ నెంబర్ని మీరు రాసేసుకోండి. ఏ పెన్ అంటే గ్రీన్ కలర్ పెన్నుతో రాస్తే చాలా బెస్ట్ అండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అయితే కొంతమందికి గ్రీన్ పడదు కాబట్టి బ్లూతో రాసేసుకోండి. మీరు ఏ నెంబర్ రాసుకుంటారు అంటే ఎయిట్ సెవెన్ ఫైవ్ అని, అంటే ఎయిట్ సెవెన్ ఫైవ్కి చాలా అద్భుతమైన నెంబర్, ఒక మిరాకిల్ని సృష్టించేస్తుంది. ఈ ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్కి మూడు కలిసాయి అంటే మీ జీవితంలో ఇక సుడి తిరిగిపోయినట్లే. వీటి ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందంటే మనీకి చాలా అట్రాక్ట్ చేస్తాయన్నమాట మనీని. ఈ సెవెన్ ఎయిట్ ఈ నెంబర్స్ ఫ్రీక్వెన్సీ అనేది డబ్బుతో కనెక్ట్ అయిందంటే మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. సెవెన్ ఎయిట్ ఫైవ్ అనేది అయితే మీ పర్సులో ఫ్లో అవుతూనే ఉంటుందన్నమాట. మీరు ఏ పనైనా చేయండి ఇవ్వండి, మీరు కనుక ఈ పేపర్ని మీ ఈ నెంబర్ని రాసుకొని మీ పర్సులో, మీ వ్యాలెట్లో, మీ బ్యా హ్యాండ్ బ్యాగ్లోను మీరు కనుక క్యారీ బ్యాగ్ చేశారు అంటే సాయంత్రానికి మీ పర్సు నిండిపోవటం ఖాయం. మీ పర్సు చిరిగిపోయే అంత డబ్బు రావటం ఖాయం. ప్రతిరోజు, ఒక్కరోజు కాదు, ఈ నెంబర్ని మీ పర్సులో ఎంతవరకు ఉంటుందో అంతవరకు. మరి ఈ నెంబర్ని ఎప్పుడు మార్చాలి, ఏంటి, ఎప్పుడు ఎలా పెట్టుకోవచ్చు అంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అది మీరు రాసుకున్న పేపర్ ఏదైతే పాడైపోతుంది అనిపిస్తుందో అప్పుడు తీసేసి ఇంకొక పేపర్ మీద ఈ నెంబర్ని రాసేసుకొని పెట్టేసుకోండి. దాన్ని ఎక్కడైనా భూమిలో పెట్టేయటము అట్లా చేసేసేయండి. మీరు ఈ నెంబర్ని మీ పర్స్లో కానీ, మీ వ్యాలెట్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ ప్యాకెట్లో కానీ ఒక రెండు రోజులు పెట్టుకొని చూడండి. మార్పు అనేది ఎలా ఉంటుందో, ఎంత మ్యాజిక్ చేస్తుందో ఈ నెంబరు మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి. ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే రాసి పెట్టేసుకోవచ్చు. ఎయిట్ సెవెన్ ఫైవ్ అనేది ఏంజిల్ నెంబర్గా పరిగణించబడుతుంది. ఇది విశ్వం, యూనివర్స్, ఆధ్యాత్మిక శక్తులు మరియు ధనలక్ష్మి మధ్య ఉన్న ఓ సంకేతం. ఈ నెంబరు మీరు రాసి పెట్టుకుంటే, మీరు దీన్ని ఉపయోగించినప్పుడు అర్థం ఏమిటంటే, ఇప్పుడు మీరు చేసే కర్మలకు ఫలితాల సమయం వచ్చింది. విశ్వం మీ పక్కన ఉంది. డబ్బు, ఉద్యోగం, అవకాశాలు, శక్తులు అన్నీ మీ వైపుకు వస్తున్నాయని అర్థం. అంతేకాదండి, ధన సమృద్ధి, కర్మ ఫలితానికి స్థిరమైన ఆదాయం. ఈ అంకెని మీరు కనుక పర్సులో పెట్టుకున్నట్టయితే మీరు డబ్బు సంపాదించడానికి సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. ఇది కర్మ బలాన్ని సూచిస్తుంది. మీరు చేసిన మంచి పనులకు ఇప్పుడు మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాకుండా ఈ సంఖ్య విశ్వశక్తులు మీకు సహాయపడతాయి. మీరు దైవ అనుగ్రహం పొందుతున్నారని సూచిస్తుంది. ఇది మంచి మార్గంలో ఉన్నారు అని గుర్తు చేస్తుంది. అంతేకాదండి, ఈ ఎయిట్ సెవెన్ ఫైవ్ అనేది జీవితంలో పెద్ద మార్పు రాబోతుందనే దానికి సంకేతం. ఇది మంచి మార్గంలో మీ జీవితాన్ని అమూల్యంగా మార్చే మార్గంలో ఉంటుంది. అంతేకాదు, ఇది పర్సులో ఉంచుకోవటం వల్ల పొదుపు లేదు అనుకునే వారికి ఆదాయం మొదలవుతుంది. చిన్న బిజినెస్ వారు పెద్ద ఆర్డర్లు పొందటం మొదలవుతుంది. ఉద్యోగం లేకపోయినా ఒక మంచి అవకాశం వచ్చుడు జరుగుతుంది. జీవితంలో ఎదురుగా ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. డబ్బు వృధా కాకుండా నిలిచే శక్తి వస్తుంది. లక్ష్మీ కటాక్షం పెరుగుతుందన్నమాట మీకు అని చెప్పవచ్చు. ఈ నెంబర్ని మీరు పేపర్ మీద రాస్తున్నప్పుడు చక్కగా మనసు నెమ్మదిగా విశ్వాసంతో చేయండి. అంతేకాదండి, రోజుకు ఒకసారి ఆ పేపర్ తీసి ఒక నిమిషం దాన్ని తదేకంగా చూసి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని. ఏమిటంటే ఆ సంఖ్యలో శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది.
ఈ ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్ యొక్క రహస్య శక్తులు ఏమిటంటే, ఎయిట్ సెవెన్ ఫైవ్ అనేది కేవలం సంఖ్య కాదు, ఇది శక్తుల సంకేతం అన్నమాట. ప్రపంచంలో అగ్రశ్రేణి ఏంజల్ నెంబర్ అధ్యయనాల్లో ఎయిట్ సెవెన్ ఫైవ్ని ఎయిట్ మీ కర్మల ఫలిత సమయం, సెవెన్ దేవతల సహాయం, దైవ అనుగ్రహం, ఫైవ్ జీవితంలో వేగవంతమైన మార్పు. ఈ మూడింటిని సమ్మేళనమే ఈ మూడిటి సమ్మేళనమే మీ ఆర్థిక తలుపులను తెరుస్తుంది. ఎందుకు పర్సులో పెట్టుకోవాలి అంటే, పర్స్ అంటే ధనప్రాప్తికి కేంద్రం, మీ చేతిలో డబ్బు తిరిగే ప్రదేశం. అందుకే మీరు ఈ నెంబర్ని అక్కడ ఉంచితే మీ ఆధ్యాత్మిక శక్తి, ఆకర్షణ శక్తి, విశ్వ చైతన్యం అన్నీ కలిసి పనిచేస్తాయి. మీరు పర్సు చూసినప్పుడల్లా మీకు ఒక సబ్ కాన్షియస్ ట్రిగర్ అవుతుందన్నమాట. ఏంటంటే నేను సంపన్నుణ్ణి, ధనవంతుణ్ణి అనే స్మరణ అనేది గుర్తుకొస్తుంది. ఈ భావనే విశ్వానికి సంకేతం, మీరు ధనాన్ని ఆకర్షించుకుంటు ఆకర్షించాలనుకుంటున్నారని. ఈ ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్ని ఏం చేయాలంటేనండి, మీ పర్సులోకి ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్ రాసిన తర్వాత కాగితంతో పాటు ఇది కూడా చేయండి మీకు వీలైతే. ఏమిటంటే వారంలో ఒకరోజైనా తులసి చెట్టు దగ్గర పాలతో అభిషేకం చేయండి. ఒక కప్పు నీటిలో కర్పూరం వేసి ఆ నీటిని తలపై చల్లుకోండి ప్రతి శుక్రవారం. ఈ ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్ ఉన్న కాగితంపై మూడు చుక్కల చందనంతో పెట్టండి అన్నమాట బొట్టు. ఇది శక్తిని జోడిస్తుంది. అంతేకాదండి, ఇది చేసిన వారికి ఏమిటంటే ఇది ఎయిట్ సెవెన్ ఫైవ్ నెంబర్ చిట్కా మూడు రోజుల్లో ఫలితం కనపడాలి మీకు అంటే ఆ పర్సుతో పాటు పరుగు ఆపకండి, పరమాత్మని ఆశ్రయించండి. ఏంటంటే ఈ నెంబర్ని చూసినప్పుడల్లా ఓం శ్రీ లక్ష్మాయ నమః అనుకుని మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించి ఆ తర్వాతే కాగితాన్ని పర్సులో పెట్టుకోండి. ఇది చేస్తే విశ్వానికి మీరు తలుపు తడుతున్నారు, అది తెరుచుకునే ధనాన్ని ప్రవేశపెడుతుంది. ఎయిట్ సెవెన్ ఫైవ్ అంటే ఒక నెంబర్ కాదు, ఇది విశ్వానికి పంపే ఒక రహస్య సంకేతం. మీరు ధనాన్ని స్వీకరించేందుకు సిద్ధమయ్యారని చెప్పి ఒక పాస్వర్డ్ అన్నమాట. చిల్లి గవ్వలేకపోయినా ఈ నెంబర్ ఉన్న వెంటనే డబ్బు అనేది ఊహించని చోటు నుంచి వస్తుంది. మీ జీవితం ఎప్పటికీ మారాలనుకుంటే ఒక్కసారి ప్రయత్నించండి. ఎయిట్ సెవెన్ ఫైవ్ ఓ శక్తివంతమైన శబ్దం. మీ చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోయిన రోజు, మీ పర్సు తెరిచి చూసినప్పుడు ఖాళీగా ఉన్న రోజులు, ఎవరినైనా అడగాలంటే మనసు బాధపడిపోతూ ఉండే అనుభూతి, వీటన్నిటినీ ఫుల్ స్టాప్ పెట్టే రోజు ఈ నెంబరు మీకు తలుపు తడుతుంది. ఎయిట్ సెవెన్ ఫైవ్ అంటే ఇది కేవలం మూడు అంకెల కలయిక కాదు, ఇది లక్ష్మీదేవికి ఓ పిలుపు. ఇది విశ్వానికి పంపే ధన సంకేతం. ఇది మీ జీవితాన్ని మార్చే ఒక రహస్యమైన కోడ్. మీరు ఈ నెంబర్ని పర్సులో పెట్టిన రోజు నుంచి ఊహించని డబ్బులు వచ్చేసాయి అనేవారిని చాలా మందిని చూసాం. పాత అప్పులు తీరిపోయిన వారిని చూసాం. చిన్న ఉద్యోగం చేస్తున్న వారు వ్యాపారంలోకి మారిన దాన్ని చూసాం. ఇంట్లో పూజలకు డబ్బు లేదన్న వారు అప్పటి నుంచి పూటకి రెండు రూపాయలు దానం చేస్తున్న వారయ్యారు. ఇది ఊహ కాదండి, ఇది ప్రామాణికమైన అనుభవించిన నిజాలు. నమ్మకంగా ప్రయత్నించే వారికి ఈ నెంబర్ చరిత్ర సృష్టిస్తుంది. మీరు నమ్మకపోయినా ఇది పనిచేస్తుంది, మీరు నమ్మితే ఇది వేగంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ నెంబర్ ఎయిట్ సెవెన్ ఫైవ్ తెల్ల కాగితంపై గ్రీన్ లేదా నీలం కలర్ పెన్తో శుభ సమయంలో రాసేసి మీ పర్సులో పెట్టేయండి. ప్రతిరోజు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని జపించండి. ఇవి చిన్న పనులే, కానీ శక్తికి మించిపోయిన ఫలితాలు వస్తాయి. మీరు ఇప్పటివరకు ఈ వీడియోని చూశారంటే మీ శ్రద్ధ, విశ్వాసం మిమ్మల్ని ధనవంతులుగా మార్చే మొదటి మెట్టు వేసింది. ఇప్పుడే కాగితం తీసుకోండి, ఎయిట్ సెవెన్ ఫైవ్ రాసి పర్సులో పెట్టుకోండి. మీ జీవితం మొత్తాన్ని మార్చే క్షణం ఇది. ఒక నెంబర్, ఒక చిన్న పేపర్, కానీ అది పర్సులో ఉండగానే మీ జీవితంలో ఎప్పుడు వినని మాట వినిపిస్తుంది. ఇదిగో ఈ రోజు నీ కోసం డబ్బు వచ్చేస్తుంది.